Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతార వరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. అందరికీ నమస్కారం. Sri Ramakrishna kathamrutham. రామకృష్ణుల వారు ఒక భక్తునితో అంటారు, నీ ఉద్దేశం ఏమిటి, మార్గం ఏమిటి? ఆ భక్తుడు అంటారు, భగవంతుని నామం జపం చేయడంతోనే అన్నీ జరుగుతాయండి. ఈ కలియుగంలో నామం ఎంతో మహిమను సంతరించుకుంది. రామకృష్ణుల వారు అంటారు, అవును నిజమే, నామానికి ఎంతో మహిమ ఉంది. అయితే భగవంతునిపై ప్రగాఢమైన ప్రేమ లేకుండా ఏం ప్రయోజనం? భగవంతుని కోసం పరితపించాలి. ఒకవైపు నామజపం చేస్తూ మరొక వైపు మనస్సు కామినీ కాంచనాల్లో కొట్టుమిట్టాడుతున్నట్లయితే దానివల్ల ప్రయోజనం ఏముంది? తేలు కాటు వేసినప్పుడు కేవలం మంత్రం ఉచ్చరిస్తే మాత్రం ప్రయోజనం లేదు. ఆవు పేడను మంటబెట్టి కాటు వేసిన చోట ఆ పొగను పెట్టాలి. అప్పుడు మాత్రమే ప్రయోజనం ఉంటుంది. భక్తుడు అంటాడు, మరి అటువంటప్పుడు అజామిళుని జీవితంలో చూసినట్లయితే అతను ఎంతో మహాపాపి, అతడు చెయ్యని పాపం అంటూ ఏమీ లేదు. మరణశయ్యపై ఉన్నప్పుడేమో తన కుమారుణ్ణి పిలుస్తూ నారాయణ అని భగవంతుని నామాన్ని ఉచ్చరించాడు. అంత మాత్రం చేతే తరించాడు కదా. రామకృష్ణుల వారు అంటారు, అజామిళుడు గత జన్మల్లో అనేక సత్కర్మలు చేసి ఉంటాడు. ఒకప్పుడు అతడు తపశ్చర్యలు అనుష్ఠించాడని కూడా చెప్పబడి ఉంది. పైగా అతనేమో జీవితపు ఆఖరి గడియల్లో భగవంతుని నామం స్మరించాడు. అది ఎటువంటిది అంటే, ఏనుగుకి స్నానం చేయించడం వలన ప్రయోజనం ఏమి లేదు. అది మరలా మరలా ఒంటిని మలినం చేసుకుంటూ ఉంటుంది. అయితే ఏనుగు ఏనుగుశాలలోకి వెళ్ళడానికి ముందు దాని ఒంటి మీద ఉన్న ధూళిని చక్కగా తొలగించి స్నానం చేయిస్తే అప్పుడు అది పరిశుభ్రంగా ఉంటుంది. ఇది కూడా అటువంటిదే. ఒక వ్యక్తి భగవంతుని నామస్మరణ మహిమ చేత పవిత్రుడయ్యాడు అనుకుందాం. అయితే వెంటనే అనేక పాపకార్యాలకు మళ్ళా ఒడిగడుతూ ఉంటాడు. అంటే మనోబలం ఉండదు. పాపాలను మళ్ళీ చేయనని అతడు గట్టిగా శపథం చేయడు. అది ఏ విధంగా అంటే, గంగా స్నానం సమస్త పాపాలను ప్రక్షాళన చేస్తుంది అని చెప్తారు. అయితే ప్రయోజనం ఏంటి? గంగానది తీరం దగ్గరే కొన్ని చెట్లు ఉంటాయి. ఆ చెట్లు పైకెక్కి పాపాలు కూర్చుంటాయని చెప్తారు.
ఈ పావనమైన గంగా జలాల నుండి బయటకు వచ్చి రావడంతోనే ఆ చెట్లపై ఎక్కి కూర్చున్న పాత పాపాలు అతడి భుజాలపైకి దూకుతాయన్నమాట. మళ్ళా పాత పాపాలన్నీ కూడా ఆవహిస్తాయి. ఆ నీటి నుండి బయటకు వచ్చి రావడంతోనే ఆ పాపాలన్నీ మళ్ళీ అతని పైకి వస్తాయి. అందుకే మనం ఏం చేయాలంటే భగవంతుని నామస్మరణ చేయడం చాలా మంచిది, తప్పకుండా చేయాలి. అయితే భగవంతునికి మనం ఎల్లవేళలా కూడా ప్రార్థిస్తూ ఉండాలి. ఏమని? భగవంతునిపై భక్తిని పెంచమని, కామనీ కాంచనాల నుండి దూరం చేయమని. ఈ విధంగా మనం ఒకవైపు ప్రయత్నిస్తూ ఒకవైపు ప్రార్థిస్తూ భగవంతుని నామస్మరణ చేయాలి. నామస్మరణ చేసినప్పుడు కూడా మన మనస్సు అంతా కూడా భగవంతునిపైనే ఉండాలి. కామనీ కాంచనాల వైపు వెళ్లకుండా చూసుకోవాలి. అంటే ఏకాగ్రతతో జపం చేయాలి. కొంతమంది మా మతం లేదా మా ధర్మం స్వీకరించినదే ఎవరు ఉద్ధరింపబడరు అని ప్రచారం చేస్తూ ఉంటారు. అది పొరపాటు. అది మత దురభిమానం అవుతుంది. ఎప్పుడైతే సాధకునిలో పవిత్రత ఉంటుందో, త్రికరణ శుద్ధి పొందుతాడో, తప్పకుండా మిగిలిన మతాల ద్వారా కూడా, ఏ మతం ద్వారా అయినా సరే భగవంతుణ్ణి చేరుకునే అవకాశం ఉంటుంది. ఎన్ని మతాలు అన్ని మార్గాలు. అంతేగాని ఈ ధర్మం అనుసరిస్తేనే, ఈ మతం అనుసరిస్తేనే భగవంతుణ్ణి చేరుకునే అవకాశం ఉంది అనుకోవడం మాత్రం పొరపాటు. ఇంకొంతమంది భగవంతుడు సాకారుడు లేదు నిరాకారుడు, ఈ విషయంలో కూడా కలహించుకుంటూ ఉంటారు. ఇది కూడా సరికాదు. భగవత్ సాక్షాత్కారం పొందిన తర్వాత మనకు తెలుస్తుంది భగవంతుడు సాకారుడు, నిరాకారుడు, అన్నింటికీ కూడా అతీతం అని కూడా తెలుస్తుంది. దానికి ముందు మనం భగవంతుణ్ణి వర్ణించడానికి ప్రయత్నించడం ఎలా ఉంటుంది అంటే, కొంతమంది గ్రుడ్డి వాళ్ళకి ఏనుగు ఎలా ఉంటుందో చెప్పడానికి ప్రయత్నిస్తారు గురువుగారు. మరి ఎంత ప్రయత్నించినా వాళ్ళకి అర్థం అవడం లేదు. అందుకే స్వయంగా ఒక ఏనుగు దగ్గరికి తీసుకువెళ్తారు. వాళ్ళేమో ఏమాత్రం కూడా చూడలేరు. దాంట్లో ఒక అతను ఏం చేశాడు అంటే ఆ ఏనుగు శరీరాన్ని స్పృశించాడు. అప్పుడు ఆయన ఏమనుకున్నాడంటే ఆ ఏనుగు పెద్ద బాణలాగా ఉంటుంది అనుకున్నాడు మనసులో.
మరొక అతనేమో కాళ్ళను స్పృశించాడు, స్తంభంలాగా ఉంటుంది ఏనుగంటే అనుకున్నాడు. మరొక అతనేమో చెవుల్ని స్పృశించాడు, ఏనుగంటే పెద్ద చాటలాగా ఉంటుంది అనుకున్నాడు. మరొక అతనేమో తోకను స్పృశించాడు, స్పృశించి ఏనుగంటే ఈ విధంగా ఉంటుంది అనుకున్నాడు. ఒక్కొక్కరు ఒక్కో విధంగా అనుకున్నారన్నమాట. తర్వాత గురువుగారు అడుగుతారు, ఇప్పుడు చెప్పండి ఏనుగు ఎలా ఉంది? ఒక్కొక్కరు ఒక్కో విధంగా చెప్పడం ఆరంభించారు. ఎవరు కూడా సరిగ్గా చెప్పలేకపోయారు అన్నమాట. కాబట్టి భగవంతుని దర్శనం కలగకుండా మనం భగవంతుడి గురించి ఎప్పుడూ కూడా వర్ణించి చెప్పలేం. భగవంతుడు ఎలా ఉంటాడు అన్నది ఎప్పుడు చెప్పే అవకాశమే లేదు. నిత్య సిద్ధులు రాఖాల్ నరేంద్రనాథ్ వీరంతా కూడా నిత్య సిద్ధులనే కోవకి చెందినవారు. వీరేంటంటే జన్మించడంతోనే భగవంతుని చైతన్యంతో జన్మిస్తారు. కొంచెం ఎదగగానే సంసారంలో చిక్కుకుంటే ఇక వేరే దిక్కు ఉండదని గుర్తిస్తారు. వారి ఆలోచన ఎప్పుడూ ఒకటే, భగవత్ సాక్షాత్కారాన్ని పొందాలి, ఎలాగైనా జగన్మాతను చేరుకోవాలి. ఒకే ఒక ఆలోచన వారిలో ఉంటుంది. వీరు జన్మ జన్మలుగా కూడా దైవభక్తులు. ఒక సామాన్యుడైతే తపశ్చర్యలతోనూ కఠోరమైన సాధనల ద్వారా ఏదో కొద్దిపాటి భక్తిని పొందుతాడు. అయితే ఈ నిత్య సిద్ధులు మాత్రం జన్మత భక్తిని కలిగి ఉంటారు. స్వయంభూ శివలింగం అంటాం కదా, ఆ విధంగా వీరి భక్తి స్వతసిద్ధం అన్నమాట. వీరు ప్రత్యేకంగా ఒక శ్రేణిని రూపొందించుకుంటారు. అదే విధంగా అంటే పక్షుల ముక్కులు అన్నీ వంకరగా ఉండవు కదా, నిత్య సిద్ధులు కూడా ఎప్పటికీ కూడా సంసారం వైపు ఆసక్తిని ఏ కొంచెం కూడా చూపించరు. ప్రహ్లాదుణ్ణి ఉదాహరణగా చెప్పుకోవచ్చు. సామాన్య మానవులు ఏంటంటే ఆధ్యాత్మిక సాధనలు చేస్తారు, భగవంతుని పట్ల భక్తిని కూడా పెంచుకుంటారు. అయితే వారిలో కామినీ కాంచనాల పట్ల వ్యామోహం మాత్రం, ఈ సంసార ఆసక్తి మాత్రం పోదుమాట. మరలా అప్పుడప్పుడు ఆ వ్యామోహంలో పడిపోతూ ఉంటారు. అదే విధంగా అంటే ఈగల వంటి వారు. ఈగలు పువ్వుల మీద, తీపి పదార్థాలపైన వ్రాలుతూ ఉంటాయి, మరుక్షణమే మలం పైన కూడా వ్రాలుతాయి.
ఇది నిత్యసిద్ధులు మాత్రం తేనెటీగల వంటి వారు. ఎప్పుడూ కూడా పువ్వులపైనే వ్రాలి మకరందాన్ని గ్రోలే ప్రయత్నం చేస్తాయన్నమాట. నిత్యసిద్ధులు భగవంతుని ఆనందరసాన్ని గ్రోలుతూ ఉంటారు. విషయరసాన్ని కన్నెత్తి కూడా చూడరు. సామాన్య భక్తి ఎటువంటిది అంటే కఠోరమైన సాధనలు ఇవన్నీ అనుష్ఠించి సాధారణమైన భక్తులు పొందుతూ ఉంటారన్నమాట. నిత్యసిద్ధుల భక్తి అటువంటిది కాదు. నియమాలు, జపం, ధ్యానం, పూజ ఇవన్నీ ఆచరిస్తూ పొందే భక్తిని వైధీ భక్తి అంటారు. నిత్యసిద్ధులదేమో రాగభక్తి, ప్రేమ భక్తి మాట. అదే విధంగా అంటే మనం ఒక పొలాన్ని దాటి వెళ్ళాలి. పైరు కోయడానికి ముందైతే ఆ గట్టుపైనే నడవాల్సి ఉంటుంది, అంతా చుట్టూ తిరిగి వెళ్ళాల్సి ఉంటుంది. ఒక గ్రామం నుండి దగ్గరలో ఉన్న వేరే గ్రామానికి వెళ్ళాల్సి వచ్చింది. వెళ్ళినప్పుడు ఏంటంటే ఆ నదిపై నుండే పడవలో వెళ్ళాల్సి ఉంటుంది. ఇది వైధి భక్తి అంటే. మరి ప్రేమ భక్తి, రాగభక్తి ఎటువంటిది? ఈ భక్తిలో భగవంతుడు తనకి స్వంతమైన వాడు అని తెలుసుకుంటాడు భక్తుడు. ఇంకా ప్రేమ అన్నది వచ్చినప్పుడు ఏంటంటే ఈ విధి నియమాలు, పూజా విధానాలు ఇవేం ఉండవు. అది ఎటువంటిది అంటే కోతలు పూర్తయ్యాయి, ఇప్పుడు పొలం మీద నుండి దాటాలి, పొలాన్ని దాటాలి. అప్పుడు ఏ విధంగా దాటుతాం? గట్టు పైనుంచే వెళ్ళాలని లేదు కదా, మధ్యలో నుంచి కూడా నడిచి వెళ్ళిపోవచ్చు. అంటే చాలా తిన్నంగా వెళ్ళిపోవచ్చు మాట, దగ్గర దారిలో వెళ్ళిపోవచ్చు. మనం ఏ మార్గం ద్వారానే సరే వెళ్ళిపోవచ్చు. అదేవిధంగా ఒక గ్రామం నుండి మరో గ్రామానికి వెళ్ళాలి. అయితే ఆ సమయంలో గ్రామంలో వరదలు వచ్చాయి. వరదలు వచ్చినప్పుడు నది మీద మాత్రమే పడవ వెళ్ళాలని లేదు కదా, దగ్గర దారిలో కూడా వెళ్ళిపోవచ్చు. ఈ రాగభక్తి, ప్రేమ భక్తి అటువంటిది మాట. అటువంటి రాగభక్తి, ప్రేమ భక్తి కలిగిన తర్వాత మాత్రమే భగవంతుని సాక్షాత్కారం కలుగుతుంది.